తెలంగాణలో కరువు తాండవిస్తోందన్నారు శాసనమండలి చైర్మన్ Gutha Sukender Reddy. భూగర్భ జలాలు అడుగంటడంతో రైతులు బోర్లు వేసుకోవాల్సిన దుస్థితి వచ్చిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి పది నుంచి పదిహేను టీఎంసీల నీరు తీసుకువచ్చి నాగార్జున సాగర్ ఆయకట్టు రైతులను ఆదుకోవాలని సూచించారు ఆయన. ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంటే ఈ వేసవిలో తీవ్రమైన తాగునీటి కష్టాలు ఖాయమంటూ Gutha Sukender Reddy ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు.
గత పది సంవత్సరాలుగా మంచి వర్షపాతంతో అన్ని ప్రాజెక్టులు, అన్ని చెరువులు జలకలతో ఉండేవి. భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం అత్యధికంగా ధాన్యం పండించిన రాష్ట్రంగా రికార్డు కూడా నమోదు చేసింది. కానీ దురదృష్టం ఈ సంవత్సరం వర్షాలు లేకపోవడం, తీవ్రంగా వర్షాభావ పరిస్థితులు, కరువు తాండవిస్తూ ఉన్నది. సాగర్ ఆయకట్ కింద ఏపీ ఏఎంఆర్పి కింద క్రాప్ హాలిడేస్ ఇప్పటికీ ఈ క్రాప్ ప్రకటించినప్పటికీ రైతులు తమ ఆందోళనతో, ఆవేదనతోనే బోర్ల కింద కొంత సీజన్.